కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నేత రాహుల్ గాంధీ చాలా కాలంగా విదేశీ పర్యటనలు గోప్యంగా ఉంచుతున్నారు. భారత వ్యతిరేక శక్తులతో విదేశాలలో సమావేశం అవుతున్నారని అనుకుంటున్నారు. తాజాగా రాహుల్ గాంధీ గారు ఆరు రోజులుగా విదేశంలో ఉంటున్నారు. ఆయన కార్యకలాపాలపైన స్పష్టత లేకపోవడం రాజకీయ వర్గాల్లో ఆసక్తి కలిగిస్తుంది. కొలంబియాలోని ఒక విశ్వవిద్యాలయంలో విద్యార్థులతో చర్చించిన వీడియో మాత్రమే బయటకు రావడంతో మిగతా అంశాలు గోప్యంగానే ఉన్నాయి. మరి రాహుల్ గాంధీ గారు ఎవరిని కలుస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు, ఏ అంశాలు చర్చ జరుపుతున్నారో కాంగ్రెస్ అధికారికంగా వెల్లడించలేదు. యూనివర్సిటీలో ఆయన పాల్గొన్న కార్యక్రమాన్ని దానికి సంబంధించి వీడియో కూడా స్పష్టంగా రికార్డు కాలేదు అని కాంగ్రెస్ రాజకీయ ఈ విధంగా అనుమానాలు కలిగిస్తుంది కాంగ్రెస్. మరి కాంగ్రెస్ పార్టీని ఈ పర్యటన వివరాలను ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉందంటున్నారు. మరి సాధారణంగా ఇండియాలో టీ షర్ట్తో కనిపించే ఆయన కొలంబియాలో మాత్రం భారతీయ సాంప్రదాయ దుస్తులు ధరించారు. ఇది విదేశాల్లో భారతీయ విలువలను ప్రతిబింబించాలనే సంకేతమా లేదా ప్రజల్లో కొత్త ఇమేజ్ సృష్టించాలనే ప్రయత్నమా అనేటటువంటి విధంగా అనుకుంటున్నది. మరి రాహుల్ గాంధీ గారు గతంలో యూరోపియన్ యూనియన్, అమెరికా పర్యటనలో భారత అంతర్గత అంశాలను ప్రస్తావించారు. కొన్ని సందర్భాల్లో ఆయన వ్యాఖ్యలు విదేశాలలో భారత ప్రభుత్వంపై విమర్శలు ఇచ్చున్నట్టుగా పేర్కొన్నారు. మరి ఈసారి కూడా ఆయన కలుసుకుంటున్నటువంటి వ్యక్తులు, చర్చలు, అంశాలు ఏవో తెలియకపోవటం రాజకీయ వర్గాల్లో సందేహాన్ని పెంచుతోంది. మరి భారత్లో గట్టి విమర్శల మధ్య విదేశీ పర్యటన చేయడం రాహుల్ గాంధీ రాజకీయ వ్యూహంలో భాగమే అన్నటువంటి ప్రశ్న ఇప్పుడు తలెత్తుతోంది. బంగ్లాదేశ్, శ్రీలంక వంటి పొరుగు దేశాల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలతో భారత అంతర్గత రాజకీయాలను పోల్చడం కొందరికి కలవరాన్ని కలిగిస్తోంది. మరి ప్రస్తుతం ఆయన పర్యటన వ్యక్తిగతమా లేదా రాజకీయమా అన్నది తెలియాలి. మరి ప్రజలు, మీడియాలోని అనేక వర్గాలు రాహుల్ పర్యటన వెనుక ఉన్నటువంటి ఉద్దేశాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు. దీన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. ఆ అనుమానాలు నివృత్తి చేయాలి అంటున్నారు. చూద్దాం. నమస్తే.